దీనిలో పాయింట్ నెంబర్ 1, ఎమోషన్ తగ్గింది. జగన్మోహన్ రెడ్డి గారు చూసుకోవాల్సింది ఏంటంటే ఎమోషన్. ఇదే లోకేష్ రెడ్ బుక్ అంటే మీరు అన్నది గుడ్ బుక్ అన్నారు. తర్వాత దాన్ని బుక్ కాకుండా యాప్గా మార్చారు. యాప్గా మార్చిన తర్వాత ఈ విధంగా బటన్ నొక్కమని చెప్పి అంటున్నారు. బటన్ పిచ్చి, బటన్ గోల మీకు ఫస్ట్ వదలాలి. ఎందుకంటే మీ యొక్క ఓటర్లు లేకపోతే మీ యొక్క ప్రజలు మీకు ఓట్లు వేసేవాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో తెలియదు, కానీ బటన్ అనేది బ్యాడ్ నెగిటివ్ ఎలిమెంట్ అయింది. దీనిలోంచి జగన్మోహన్ రెడ్డి బయటపడాల్సింది. ఆ తర్వాత నేనే ముఖ్యమంత్రి అవుతాను, మనం ముఖ్యమంత్రి అయ్యాక అనేది ఒక పగటి కల. ఎప్పుడు కానీ గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం చాలా తీవ్రంగా పోగొట్టుకున్నది వెతుక్కోవడం అంటే 100 మైళ్ళ తర్వాత వచ్చే 111 మైళ్ళు లాంటిది. ఎప్పుడు కానీ పోయిన దానికి ఏది గ్యారెంటీ ఉండదు. తర్వాత రాజకీయం మారుతుంది మారదు అనే దానికి ఏమి ఉండదు. చాలా ఉంటాయి లోపల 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 చాలా ఉంటాయి. చాలా ఎలిమెంట్స్ పనిచేయాలి, చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. సరే, దీని మధ్యలో చాలా కనిపించవచ్చు, వినిపించవచ్చు.